ఆదిరెడ్డి వాసు గారు జైల్లో ఉన్నారు. మమ్మ మేము మీరేదో నెగ్గేద్దామనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జైలు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు. Both are not same. Chandrababu Naidu గారు వేరు, జగన్ వేరు. చంద్రబాబు నాయుడు గారి మీద అనేక పర్యాయాలు కేసులు పెట్టడం జరిగింది గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ. దేంట్లో కూడా నిరూపణ అన్నా చేయలేకపోయారు. ఇక్కడికి వస్తే మీరేదో హౌస్ అరెస్ట్ చేయించుకొని లేకపోతే ఈ అవినీతులన్నీ బయటపడిన తర్వాత ఆవు భూముల్లో లక్షల కోట్లు కనుక మీరు చేయవలసింది ఏంటంటే, కాబట్టి మీరు నిన్న వర్షం వచ్చింది అంటే మా మేము చేసిన అభివృద్ధి మార్గాని భరతరామ్ గారు నేనేమి అవినీతి చేశానో నిరూపించాలి అని నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. అవినీతి అంటేనే జగన్ పార్టీ, జగన్ పార్టీ అంటేనే అవినీతి. నాన్న భరతరామ్ గారు, గత ప్రభుత్వం మీ ఐదు సంవత్సరాలు కూడా చాలా అతి దారుణంగా, ఎంత అంత దారుణాలు కాదు, ఎంత అంత అవినీతి కాదు, sand mafia, liquor mafia, land mafia, drugs mafia అన్నీ మీరే నడిపారు. రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళన్నింటినీ కూడా ప్రోత్సహింతే రాజమండ్రి వరకు భరతరామ్ మీరు ప్రోత్సహించారు. మీరు చేసిన అవినీతిని నిరూపించడానికి మళ్ళీ మేము ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడం అవసరం లేదు. రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందో అందరికీ తెలుసు. ఇవాళ రాజమండ్రిలో ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పార్టీ అయినా.
త్వరలో రిటైర్డ్ అయిపోతా ఉన్నటువంటి డిఆర్ గారిని తీసుకొచ్చి ఆ లీజ్ అగ్రిమెంట్ మీరు ఇప్పించుకున్నారు ముప్పై మూడు సంవత్సరాలకి. అదన్నా ఎలాగనుకుంటున్నారు? ఇరవై సంవత్సరాలు ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ ఉన్న దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయించారు. అంటే ఇదేందో అవకతవకలు లేవా దీంట్లో? దీంట్లో మీకు ముడుపులు ముట్టలేదా? ముట్టకుండా ఎందుకు చేశారు? అదే చెప్తున్నాం మేము, మా ఎమ్మెల్యే గారు కానీ మేం కానీ దీంట్లో ప్రెస్ మీట్లు ఎంపీ గారికి ముడుపులు ముట్టిని అని చెప్తా ఉన్నాం. అప్పుడు చెప్తా ఉన్నాం, ఇప్పుడే చెప్తా ఉన్నాం, డైరెక్ట్గా కనబడుతుంది కదండి. కానీ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కూడా ఈ అప్పీల్కి వెళ్ళారు, కోఆపరేటివ్ సొసైటీ వారు అప్పీల్కి వెళ్ళారు, అది కూడా జరుగుతూ ఉంది. ఆ అప్పీల్ నుంచి వచ్చిన తర్వాత క్లియర్ అయిన తర్వాత ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేశారో అంతవరకు ఆపిస్తాం, దాన్ని జప్తు చేస్తారు. అప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరెవరు ఏం జరిగిందో ఏంటన్నది కూడా మీరందరూ కూడా దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి.
చెక్కులు తీసుకుని ముప్పై లక్షల పేరు మీద వేసి మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర డ్రా చేసేసుకున్నారు. మీరు వాళ్ళు మళ్ళీ రైతులకి వెళ్ళింది ఎంత అంటే అందులో ఎకరానికి ఇవ్వాల్సిన డబ్బులు అక్కడ లోకల్గా ఎంత ఉంటే అంత ఇచ్చారు. ఈయన పెద్ద ఏదో నేను చాలా నీతిపరుడిని, నేను ఏదో పెద్ద ఇదిగా మాట్లాడుతూ నేను లంచం తీసుకోలేదు, నేను చాలా నిజాయితీపరుడిని నిన్న సిగ్గు లేకుండా నేను ధర్నా చేశారు అక్కడ. అది తప్పు కదా, ఎంత తప్పు. ఇంకా దాని గురించి ఏం తెలియలేదు, ఇంకా అదంతా కోర్టులో ఉన్నది, చేస్తున్నారు. ఆయన లీజు తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళు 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 పడతారు. ఈ ఎమ్మెల్యే గారు సంవత్సరం అయింది వచ్చి, మేము వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఆయన సంవత్సరం ఉన్నది, ఆయన ఆయన కూడా సంవత్సరం చేశాడు. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాడు సంవత్సరంలో? యోగా మెడిటేషన్ చేసుకున్నాడు ఇంట్లో కూర్చుని. కరోనా వచ్చింది నేను చేయలేకపోయానని చెప్పాడు. మీ సంవత్సరంలో మీరు చూడండి, మీరు ఒకసారి చూడండి ఎన్ని అభివృద్ధి పనులు చేసాం. మేము చాలా అభివృద్ధి చేసేసాను, చాలా చేసేసాను, చాలా చేశాను. నాలుగు పార్కులు డెవలప్ చేశాడు నిజమే. ఎవరి డబ్బులు? సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో తెచ్చారా? రాజమండ్రి మున్సిపాలిటీ డబ్బులతో తీసుకొచ్చారు.